అందరికి నమస్కారం అండి. నా పేరు శ్రీకుమార్ శివశక్తి. ఈ వీడియో వచ్చేసి భారత్ ప్రక్షాళ్ గురించి. యాక్చువల్గా భారత్ ప్రక్షాళకి నాకు ఎటువంటి సంబంధం లేదు. బట్ నేను నేను ఇష్టపడిన క్రైస్తవుల్లో భారత్ ప్రక్షాళ ఒకడు. మరి నిన్న భారత్ ప్రక్షాళ గురించి క్రైస్తవుల దాంట్లో ఒక చూశాను అన్నమాట. అది వాళ్ళు దాన్ని ఖండిస్తూ ఏదో చెప్పి వీడియో పెట్టారు. నేను చెప్పేది ఏంటంటే అతను తప్పు ఏం తప్పు చేశాడు? బైబిల్లో ఏదో మీరేదో దాని పేరు ఏమంటాము, పరలోక నరకం, అదే పరలోక రాజ్యం అని నరకానికి పోతా అంటున్నారు. చేసేది ఏదో బైబిల్ ప్రకారం చేసి సిన్సియర్గా నరకానికి పోంటారా నేగా చెప్పింది. దానికి ఏంది, మీరు బైబిల్లో ఉన్న వచనాలు చూపిస్తున్నారు కదా, ఇలా చేయకూడదు, యేసుమాల బైబిల్లో ఉందా, మేరీని పూజించమని బైబిల్లో ఉందా? అఫ్కోర్స్ వేరే బైబిల్స్లో ఉన్నాయని అనుకున్నది వేరే విషయం. సో ఇలాంటి విషయాలు చేయకూడదు అని చెప్పేసి ఆయన చెప్పాడు. అందులో ఏం తప్పు ఉందో నాకైతే అర్థం కాలేదు. సో తమ్ముడు ప్రక్షాలు, మరిద్దరు సిద్ధాంతాలు వేరైనప్పటికీ కూడా నేను నిన్ను సపోర్ట్ చేస్తున్నాను ఈ విషయంలో. బైబిల్ ప్రకారం జీవిస్తే ఇబ్బంది లేదు. బైబిల్ ప్రకారం మీరు మత ప్రచారం కూడా చేయకూడదు. మత సువార్త ఆరు ఐదు అలాగే ఆరు ఆరు ప్రకారం కూడా మీరు మత ప్రచారం కూడా చేయకూడదు. కొంచెం అది కూడా దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ తర్వాత వచ్చేసి ఈ వడ్డే నవీన్ గారు మిమ్మల్ని గట్టిగా వడ్డిస్తా, వడ్డే నవీన్ గారు మీకు గట్టిగా వడ్డిస్తా, ఏం కంగారు పడద్దు. మీరు వేదాల్లో అలా ఉంది, వేదాల్లో ఎలా ఉంది, రామాయణంలో అలా ఉంది, భవిష్య భవిష్య పర్వంలో అలా ఉంది, ఆ తర్వాత వచ్చేసి ఆపద ఆపస్తంభ సౌత సూత్రాలు ఇలా ఉన్నట్టు ఏదో కొన్ని చెప్పారు కదా. అన్నీ మీరు చెప్పిన అదే దాంట్లో పందాలో పోయి నేను మొత్తం డీటెయిల్స్ మొత్తం నా దగ్గర రెడీ అయిపోయింది. ఆదివారానికి నేను అప్లోడ్ చేసేస్తాను, దానికి ఇబ్బంది పడద్దు. అలాగే బోనస్గా మీ యేసుక్రీస్తు వ్యభిచార సంతానం, నేను చెప్పలే ఈ విషయం, యూదుల మత గ్రంథమైనటువంటి తాల్ముడ్లో ఉంది. మరి అది కూడా చెప్పాలి కదా, గట్టిగా చెప్తా విషయాలు. సో ఇది భారత్ పక్షానికి మాత్రం నేను ఈ విషయంలో పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాను. సో మీ అందరూ బైబిల్లో చెప్పినట్టు నడుచుకొని అలా మీరు నడుచుకోరని నాకు బాగా తెలుసు. మీ అందరూ త్వరలోనే నరకంలో వెళ్ళాలని కోరుకుంటూ జై హో ఈశ్వర, జై శ్రీరామ్, జై భారత్ మాత.